ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించిన భారతీయుల్లో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ముందు వరుసలో ఉంటారు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఆయన చదువులో అసాధారణ ప్రతిభ కనబరిచి అందరికీ ఆదర్శంగా నిలిచారు. తాను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్తున్న సమయంలో తన తండ్రి సంవత్సర జీతాన్ని తన ఫ్లైట్ టికెట్ కోసం ఖర్చు చేసినట్లు ఓ సందర్భంలో సుందర్ పిచాయ్ తెలిపారు. దీన్ని బట్టి అతడి ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాగా ఇవాళ ఆయన 53వ పుట్టినరోజు. ఈ నేపథ్యంలో అతడి జీవితంలోని కీలక ఘట్టాలు, గూగుల్ సీఈఓ స్థాయికి ఎదిగిన తీరుపై ఓ లుక్కేద్దాం. అయితే సుందర్ పిచాయ్ వ్యక్తిగత జీవితానికి వస్తే ఆయన 1972 జూన్ 10న తమిళనాడులోని మదురైలో జన్మించారు. సుందర్ తండ్రి రఘునాథ పిచాయ్ ఒక ఎలక్ట్రిక్ ఇంజనీర్గా జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీలో పనిచేశారు. తల్లి లక్ష్మి ఒక స్టెనోగ్రాఫర్. సుందర్ బాల్యమంతా చెన్నైలో గడిచింది. చెన్నైలోని జవహర్ విద్యాలయంలో పాఠశాలలో స్కూల్ విద్య, వనవాని మెట్రికులేషన్ హయ్యర్ సెకండరీ స్కూల్లో ఇంటర్ చేశారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ IIT ఖరగ్పూర్లో metallurgical ఇంజనీరింగ్లో బీటెక్ పట్టా పొందారు. అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎంఎస్ చేశారు. అయితే సుందర్ తన కెరీర్ను అప్లైడ్ మెటీరియల్స్ అనే సెమీ కండక్టర్ కంపెనీలో ప్రోడక్ట్ మేనేజ్మెంట్లో ప్రారంభించారు. ఆ తర్వాత మెకిన్సే అండ్ కంపెనీలో మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా పనిచేశారు. కన్జ్యూమర్ ప్రోడక్ట్ రంగాలపై దృష్టి సారించారు. 2004లో గూగుల్లో ప్రోడక్ట్ మేనేజ్మెంట్ డైరెక్టర్గా సుందర్ చేరారు. Google tool bar, Google Chrome వంటి కీలక ఉత్పత్తుల అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించారు. Google Chrome browser, Chrome OS అతడి నాయకత్వంలోనే అభివృద్ధి చెందాయి. ఇక ఇది గూగుల్కు ఆర్థికంగా గొప్ప విజయాన్ని అందించింది. ఇక గూగుల్లో సుందర్ పిచాయ్ విశేష ప్రతిభ కనబరచడంతో అతడిని 2014లో ప్రోడక్ట్ చీఫ్గా నియమించారు. అక్కడ గూగుల్కు సంబంధించిన అన్ని కీలక ఉత్పత్తులను సుందర్ పర్యవేక్షించారు. ఇక గూగుల్లో సుందర్ పిచాయ్ విశేష ప్రతిభ కనబరచడంతో అతన్ని 2014లో ప్రోడక్ట్ చీఫ్గా నియమించారు. అక్కడ గూగుల్కు సంబంధించిన అన్ని కీలక ఉత్పత్తులను సుందర్ పర్యవేక్షించారు. 2015లో గూగుల్ సహ వ్యవస్థాపకులు Larry Page, Sergey Brin Alphabet ఇంక్ను ప్రారంభించారు. ఆ సమయంలో గూగుల్కు నాయకత్వం వహించడానికి సుందర్ పిచాయ్ను సరైన ఎంపికగా వారు భావించి అతడి పేరును ప్రకటించారు. 2019లో అల్ఫాబెట్ సీఈఓగా కూడా సుందర్ పిచాయ్ బాధ్యతలు స్వీకరించడం గమనార్హం. ఇక సుందర్ పిచాయ్ సాంకేతికంగా దూరదృష్టి కలిగిన వ్యక్తి. ఇది గూగుల్ను cloud computing, artificial intelligence, hardware రంగాల్లో మరింత ముందుకు తీసుకెళ్లేందుకు దోహదం చేసింది. సుందర్ నాయకత్వంలో గూగుల్ ఏఐ ఆధారిత ఉత్పత్తులు, గూగుల్ అసిస్టెంట్, గూగుల్ ట్రాన్స్లేట్ వంటి గణనీయమైన పురోగతిని సాధించాయి. సుందర్ నాయకత్వంలోని గూగుల్ సంస్థ సాంకేతిక రంగంలో ప్రస్తుతం అగ్రగామిగా కొనసాగుతోంది. ముఖ్యంగా ఏఐ అండ్ క్లౌడ్ రంగాలలో తిరుగులేని శక్తిగా అవతరించింది.
అటు గూగుల్తో పాటు వ్యక్తిగతంగానూ తన స్టేచర్ను సుందర్ అమాంతం పెంచుకున్నారు. Time magazine 100 most influential people జాబితాలో చోటు సంపాదించారు.